Hello hi viewers, welcome to SH Properties. ఒకటి ఎక్స్ప్రెస్ హైవేకి ఒక బిట్టు సేల్కి వచ్చిందండి. 10 acres land ఇది. సో మనకి సూరత్ నుంచి చెన్నై వరకు వెళ్ళే 1200 and change express highway రీసెంట్గా లాంచ్ చేసింది ఇది. సో రైట్ సైడ్ కనిపించేది విలేజ్ టు విలేజ్కి వెళ్ళే రోడ్ ఇది. సో అటువైపు అండర్ పాస్ రోడ్డు, ఇటు ఎక్స్ప్రెస్ హైవే పక్కన ఇది ఏదైతే మనం చూపిస్తున్నామో ఈ ల్యాండ్ అయితే సేల్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్. సో టైటిల్ అయితే క్లియర్ అని చెప్పారు. బట్ ఎనీవేస్ మనం ఏదైనా ప్రాపర్టీ తీసుకునే ముందు అయితే టైటిల్ అయితే పక్కాగా మనం చెక్ చేసుకోవాలి. బౌండరీస్ అండ్ టైటిల్ నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. సో ఇదైతే ఒకటి మనకి పక్కన చూసిన ప్యాడీ ఇట్లానే ఉంది. కాకపోతే ఇదైతే ప్రజెంట్ అయితే ఏమీ ఇందులో పంట అయితే ఏం పండించట్లేదు. ఆ పక్కన అయితే పండిస్తున్నారు. సో మనం చూడొచ్చు అక్కడ వరి ఎలా వచ్చింది అనేది. సో సేమ్ సాయిల్, అది కూడా ఇది కూడా సేమ్ సాయిల్. సో ఇది 200 feet express way. దీని పక్కన సర్వీస్ రోడ్ వస్తుంది. సర్వీస్ రోడ్ ఆనుకొని ఇప్పుడు మనకి 10 acres land సెల్లో ఉంది. సో ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే serious buyers give a call to us, డెఫినెట్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తాము. సో అలా ఉంటుంది ప్యాడ్. ఒకవేళ కల్టివేట్ చేయాలనుకుంటే అలా వస్తుంది ప్యాడీ. సో ఇది మనకి కర్ణాటక స్టేట్లో వస్తుంది, యాదగిరి డిస్టిక్లో. అక్కడ నుంచి ఒక యాదగిరి డిస్టిక్ నుంచి ఇక్కడి వరకు అరౌండ్ ఒక 30 కిలోమీటర్స్ వస్తుంది. సో యాదగిరి నుంచి షాద్పూర్కి వెళ్ళే రూట్లో వస్తుంది ఇది. సో ఇక్కడ ఒకటి ఎగ్జిట్ పాయింట్ కూడా వస్తుంది. ఎగ్జిట్ పాయింట్ నుంచి ఇక్కడ వరకు ఒక 1 కిలోమీటర్స్ 1.5 కిలోమీటర్ వస్తుంది. సో ఇక్కడ 2 వేస్ ఉంది కాబట్టి కొంచెం మనకి ఫ్యూచర్లో అయినా బిజినెస్ ఓరియంటెడ్ కానీ కమర్షియల్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే బెస్ట్. మీరు చాలామంది అడిగేది ఏంటంటే కొంచెం తక్కువ ధరలో ఎక్కువ ల్యాండ్ కావాలి అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి సో మనకి ఆ స్టేట్లో అయితే కొంచెం మన border, Karnataka border, Telangana border ఇది. సో మనకి దగ్గరలో తెలంగాణ ఏపీ వాళ్ళకైతే కొంచెము ఇది బార్డర్లో ఉంది కాబట్టి కొంచెం నియర్ బై వస్తుంది తెలంగాణకైతే. సో ఇది ల్యాండ్ మనం చూస్తున్నది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఇలాంటివి, ఎందుకంటే ఇప్పుడు మనము ఇన్వెస్ట్మెంట్ పెట్టిన <clears throat> appreciation అయితే మరి ఎక్కువ రిటర్న్స్ అయితే ఎక్కువ తొందరలోనే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వన్స్ ఇది స్టార్ట్ అయిందంటే, రోడ్డు స్టార్ట్ అయిందంటే డెఫినెట్గా అయితే మనకి రేట్స్ చాలా వరకు ఇంప్రూవ్ అవుతాయి. అంతకుముందు అయితే ఈ అరౌండ్ ఒక 3 lakhs 4 lakhs అలా ఉంటుండే. ఇప్పుడు ఎగ్దమ్న కొంచెం రేట్లు అయితే పెరిగినాయి. ఎందుకంటే రోడ్డు వన్స్ స్టార్ట్ అవడంతో రేట్లు అయితే పెంచేశారు.
సో ఇది లొకేషన్ మనం చుట్టూ చూస్తున్నది. ఈ బెడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఈ రోడ్డు ఇక్కడి వరకు. కొంత రిమైనింగ్ అయితే రోడ్ అయితే ఇంకా ఇన్ ప్రోగ్రెస్లో ఉంది. సో మోస్ట్ ప్రాబ్లీ ఒక 1 year 1.5 year పట్టొచ్చు ఇది రన్ కావడానికి. సో ఇది మనం చూస్తున్నది అటు సైడ్ రోడ్డు ఇటు సైడ్ రోడ్డుకి 10 acres land అయితే సేల్లో ఉంది. ఇంకేమైనా మీకు క్లియర్ కట్గా ఏంటి డిస్టెన్స్ ఎక్కడి నుంచి ఏడు వరకు అని చెప్పేసి నేను మ్యాప్లో కూడా నేను క్లియర్ కట్గా చెప్తాను. వన్ మోర్ థింగ్ గైస్, మీకు ప్రాపర్టీస్ రిలేటెడ్ ఎవరైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా లైక్ ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ విల్లాస్ కానీ ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా అప్రోచ్ కండి, సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ప్రాపర్టీస్ కొనాలని అనుకునే వాళ్ళు, తక్కువ ధరలో కొనాలని అనుకునే వాళ్ళకి కూడా షేర్ చేయండి. So once again thank for your support. మంచి రీచ్ వచ్చింది ప్రతి వీడియో. నేను చూపించేది కూడా కొంచెం క్లారిటీగా చుట్టుపక్కల అన్నీ కవర్ చేసి చూపిస్తున్నా అని చెప్పేసి చాలా వరకు అప్రిషియేట్ చేస్తున్నారు. Thanks for everyone, thanks for your support. So ఇది మనకైతే బిట్ ఇది ఒకటి సెల్ ఉంది. ఇక్కడ నుంచి అక్కడ ఎడ్జ్ వరకు, అక్కడ వైట్ కనిపిస్తుంది, అక్కడ వరకు ఉంది. మొత్తం టోటల్గా ఎంత ఉంటే అంత కొలిసి ఇస్తా అని చెప్పి చెప్పారు. సో మోస్ట్ ప్రాబ్లీ కర్ణాటకలో చూసేదైతే పహానీ కంపల్సరీ చూసుకోవాలి, ఫామ్ 10 అని ఉంటుంది. ఇవి రెండు పక్కా చూసుకోవాలి, చూసుకొని మనం ప్రొసీడ్ కావాలి. సో ఇది ల్యాండ్. నేను మీకు ఫర్దర్ ఇప్పుడు మ్యాప్లో కూడా ఇక్కడ నుంచి అని చెప్పేసి హైదరాబాద్ నుంచి వస్తుంది అని చెప్పేసి నేనైతే మేము వెళ్ళిన రూట్ చెప్తాము. సో అక్కడ నుంచి మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చే వాళ్ళు ఉంటారో, కొంచెం పలు ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ నుంచి ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, అక్కడ నుంచి ఎంత వస్తుంది మీకు రేడియస్ అని. అక్కడ మనకు కనిపించే ఎండ్ వరకు, అక్కడ వైట్ కనిపించే ఆ ఎండ్ వరకు మనకు ఆల్ టోటల్ ఇది 10 acres. ఇది సాయిల్ అయితే ఇలా ఉంటుంది. సో ఇక్కడ రోడ్డు, అది విలేజ్ టు విలేజ్కి వెళ్ళే రోడ్ ఇది. సో ప్రజెంట్ అయితే మట్టి రోడ్ ఉంది, ఫ్యూచర్లో మనకి తార్ రోడ్డు పడే అవకాశాలు కూడా ఉన్నాయంట అది. సో ఇది లొకేషన్ మీకు చూపించాలనుకున్న 10 acres land. ఇంకేమైనా ఉంటే ఇంకా మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే డెఫినెట్గా కాల్ చేయండి, నేను మిగతా ఇన్ఫర్మేషన్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాము. సో ఒకసారి మ్యాప్లో కూడా చూద్దాము ఎంత ఏంటి అనేది, ఎక్కడి నుంచి అనేది. మనం ఒకసారి మ్యాప్కి వెళ్తే ఇది మనకి యాదగిరి మనం చూసేది. ఈ యాదగిరి అనే డిస్టిక్ ఈ పక్కన షాపూరు పక్కనే ఉంటుంది. ఈ మధ్యలో ఇది ల్యాండ్ సేల్. కొన్ని ఇదేనే కాదు, వేరే ప్రాపర్టీస్ కూడా సేల్లో ఉన్నాయి. సో ఇక్కడ నుంచి వచ్చేది మనకి రాయచూరు, అక్కడ నుంచి కొడంగల్, పరిగి, అక్కడ నుంచి మనకి outer ring road, Hyderabad outer ring road.
ఇక్కడ నుంచి Shamshabad airport నుంచి అయితే ఈ ఔటర్ రింగ్ రోడ్ నుంచి అయితే మాకు అక్కడ వరకు 170 కిలోమీటర్స్ వచ్చింది ఇది. మీరు ఇక్కడ Shamshabad ఎయిర్పోర్ట్ నుంచి అయినా అలా తీసుకుంటే ఇదైతే రూట్ అయితే మేము వచ్చిన రూట్ అది. ఏమన్నా మనకు సిటీ నుంచి వచ్చే వాళ్ళు ఒక్కసారి మీరు చూసుకోవచ్చు వేరే ఎక్కడి నుంచి అయితే వస్తున్నారో. ఇక్కడ మనకి ఇట్స్ నుంచి అక్కడ ఎక్కడి నుంచి ఘట్కేసర్ నుంచి కానీ, లేదంటే ఉప్పల్ నుంచి కానీ, లేదంటే హైదరాబాద్ చార్మినార్ నుంచి కానీ వచ్చేవాళ్ళు ఒకసారి రేడియస్ అయితే చెక్ చేసుకోండి. మేము వెళ్ళిన రూట్ అయితే ఇది వికారాబాద్, పరిగి, కొడంగల్, రాయచూర్ అండ్ యాదగిరి.